Good afternoon to all. అందరూ ఇక్కడికి సార్ వీడియోస్ యూట్యూబ్లో చూసి వచ్చి ఉంటారు కదా. మ్యాక్సిమం అందరూ సార్ వీడియోస్ యూట్యూబ్లో చూసి వచ్చి ఉంటారు. యూట్యూబ్లో మనకి చాలా మూవీస్, రీల్స్, కామెడీ సీన్స్ ఇవన్నీ ఉన్న టైంలో మీకు సార్ వీడియో కనిపించింది. మీరు ఇక్కడికి వచ్చారంటేనే అర్థమవుతుంది మీ లైఫ్లో ఏదో అద్భుతం జరగబోతుందని. ఈ రోజు నుంచి సార్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. అంత పాజిటివ్గా థింక్ చేయండి, మంచిగా ఆలోచించండి, మంచిగా జరుగుద్ది. దీని గురించి మీకు ఒక 3 పాయింట్స్ చెప్దాం అనుకున్నా. చిన్న చిన్న మార్పులు మీలో, పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి 3 పాయింట్స్ చెప్తాను. మెయిన్గా ఫస్ట్ పాయింట్ వచ్చి ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్. ఎవరికైనా అలవాటు ఉంటే మంచిది, కంటిన్యూ చేయండి. అలవాటు లేకపోతే స్టార్ట్ చేయండి. ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్, ఎరోబిక్స్, ఏదో ఒక ఎక్సర్సైజ్, యోగా, ఏదైనా పర్లేదు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. అది ఎలా లేడీస్ అయితే ఫ్రెండ్స్తో, అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఉంటారు, పక్కింటోళ్ళు వాళ్ళతో, జెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో కాదు, మీరిద్దరు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ స్టార్ట్ చేయండి. Any physical exercise 1 hour, ఏ టైం అయినా పర్లా, మార్నింగే చేయాలని రూల్ లేదు. స్టార్ట్ చేస్తారా? ఇది ఎందుకు చేయమంటున్నాను, ఏదో జీరో సైజ్కి అయిపోయి మీరు ఏదో ఫ్యాషన్ షో లేకపోతే ఏదో యాక్టింగ్కి వెళ్తారని కాదు, ఆరోగ్యానికి మంచిదని స్టార్ట్ చేయమంటున్నా. హెల్త్కి మంచిది, యాక్టివ్గా ఉంటారు. ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏదైనా పర్లా, మీకు నచ్చింది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి స్టార్ట్ చేయండి, హెల్త్కి మంచిది కాబట్టి. సెకండ్ పాయింట్ వచ్చి మెయిన్ ఇంపార్టెంట్ ఆహారం. మనం తీసుకునే ఆహారం గురించి సో మెనీ డౌట్స్. పేషెంట్స్ మమ్మల్ని చాలా రకరకాల డౌట్స్ అడుగుతారు. ఏం తినాలి, ఏం తినకూడదు, నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, ఇలాంటి డౌట్స్ మీకు కూడా ఉండుంటాయి కదా. ఈ మధ్యకాలంలో అందరికీ ఫుడ్ గురించి ఎక్కువ డౌట్ ఉంది, ఏం తింటే మంచిది అని. ఎందుకంటే మీరు వచ్చింది ఇక్కడికి పిల్లలు పుట్టలేదు అనే ఒక ప్రాబ్లం గురించి, అంతేగాని మీకు ఏ రోగమో జబ్బో లేదు. మీరు ఎటువంటి పచ్చం చేయక్కర్లా, అన్నీ తినొచ్చు, కానీ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి అని చెప్తాం. ఆరోగ్యకరమైన ఆహారం ఏంటి అని మళ్ళీ మీకు క్వశ్చన్ మార్క్, మళ్ళీ గూగుల్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తారు. ఇది ఎక్కడా ఉండదండి. ఆరోగ్యకరమైన ఆహారం అంటే సింపుల్ లాజిక్, మన అమ్మమ్మలు నాయనమ్మలు మన పూర్వీకులు ఏం తిన్నారో అది తీసుకోండి. ఓకేనా, అర్థమవుతుందా? దీని గురించి మీరు పెద్ద రీసెర్చ్ చేయక్కర్లా. మన అమ్మమ్మలు బామ్మలకి ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు? అర డజను, డజను, ఇలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు తీసుకున్న ఆహారం, వాళ్ళు చేసే పనులు అన్నీ మంచి విషయాలనేగా. వాళ్ళు తీసుకున్న ఆహారం మనం తీసుకుంటే మంచిదే. అంటే రెగ్యులర్గా తినే ఇడ్లీ, దోశ, గారి ఇలాంటివి మంచివి. మినపప్పు, పెసలు, బొబ్బర్లు ఇలాంటి వాటితో చేసిన బ్రేక్ఫాస్ట్ తీసుకోండి, ఆరోగ్యానికి మంచిది. కొత్త కొత్త ఏం ట్రై చేయక్కర్లా. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ టైంకి తినండి, మితంగా తినండి. ఇప్పుడు ఆకుకూరలు మంచిది ఆరోగ్యానికి అని చెప్పామనుకోండి, కట్ల కట్ల ఆకుకూరలు రోజు అయ్యే తింటారు. రాను రాను ఏమవుద్ది, అదేదో గడ్డిలా అనిపిస్తుంది, అది ఆరోగ్యానికి ఇంకా పనిచేయదు కూడా.
అందుకని మితంగా తీసుకోండి. దోశలు ఇష్టం అనుకోండి, 10 దోశలు, 12, 20 దోశలు తినకూడదు, లిమిటెడ్గా. పూరి ఇష్టం అనుకోండి, 10 పూరీలు తినేస్తే ఏమవుద్ది? గ్యాస్ వస్తుంది. అందుకని మీకు నచ్చినవి అన్నీ తినండి, టైంకి తినండి, హెల్తీగా తినండి, మితంగా తీసుకోండి. సింపుల్ లాజిక్ అంతే. ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఏమీ లేదు, మనం రెగ్యులర్గా తినే తీసుకోవడమే. బయట ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. అలాగే నాన్ వెజ్ తినొచ్చా లేదా అనే డౌట్ ఉంది, నాన్ వెజ్ కూడా శుభ్రంగా తినొచ్చు. చికెన్ తింటే వేడి చేస్తుంది అనే డౌట్ కొంతమంది అడుగుతారు. అసలు మెడికల్ టర్మ్స్లో వేడి అనే పదం అసలు లేదు, వేడి అనేది లేదు. మామూలుగా మన పెద్దోళ్ళు అది చెప్తాం రాక అది ఇన్ఫెక్షన్ని వేడి చేసింది అంటారు. ఇంకా మనం కూడా అదే కంటిన్యూ చేస్తున్నాం. వేడి అనేది ఏమీ లేదు, మీకు ఎటువంటి భయము లేదు. చికెన్ అంటే ఏంటి? కోడి, కోడికి పిల్లలు ఉన్నాయిగా, కోడి పిల్లలు ఉంటాయిగా, అంటే కోడిలో లోపం ఉందంటారా? చికెన్లో ఎటువంటి లోపం లేదు, లోపం మనలో ఉంది. చికెన్ మానేస్తే పిల్లలు పుడతారనేది భ్రమ. అలాగే లావుగుంటే పుట్టరంట, సన్నగుంటే పుట్టరంట, హైటు వెయిటు ఇవన్నిటికీ సంబంధం లేదు. మిషన్ కుడితే పిల్లలు పుట్టరు, డ్రింక్ చేస్తే పుట్టరు, డ్రైవింగ్ చేస్తే పుట్టరు, ఇవంతా ట్రాష్. ఏమీ నమ్మక్కర్లేదు, ఎటువంటి సమస్య ఆటలో లేదు, మనలో ఉంది. ఆ సమస్య ఏంటి క్లియర్ చేసుకోవాలి. అసలు ఈ సమస్య ఈ మధ్యకాలంలో ఎందుకు ఎక్కువైంది? మెయిన్ ఇంకా ఫుడ్, మనం తినే ఫుడ్ అంతా పొల్యూట్ అయిపోతుంది. ఇందాక నేను 3 పాయింట్స్ అన్నా. First point any physical exercise, second point food, third point most important point భార్యాభర్తల మధ్యన relationship, understanding, love and affection ఈ మధ్య ఉంటల్లా. ఎందుకని? మన మధ్యలో ఒక మహమ్మారి వచ్చింది, అందుకని అది తగ్గిపోయినాయి బంధాలు. ఏంటి ఆ మహమ్మారి? కరోనానా? అబ్బా, అందరూ కరెక్ట్గా చెప్పారు. అంటే అందరికీ తెలుసు మొబైల్ ఫోన్ వల్ల మనకి బంధాలు, రిలేషన్షిప్స్ తగ్గిపోతున్నాయని అందరికీ తెలుసు. కానీ మనం మానం అంతే, అది వాడుతూ ఉంటాం. అది ఎందుకు మనకు అడ్డమంటున్నా? భార్యాభర్తలు ఇదివరకు పని చేసుకునేవాళ్ళు, మాట్లాడుకునేవాళ్ళు, ఇంటి గురించి డిస్కషన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఫోన్స్లో బిజీగా ఉంటున్నారు, ఎప్పుడు ఫోన్స్లో రీల్స్ చూస్తుంటారు. ఇలా స్టార్ట్ చేస్తే ఏళ్ళు వెళ్తూనే ఉంటుంది, ఆగదు, కంటిన్యూ. అదేదో ఏళ్ళు వీక్నెస్ వచ్చినట్టు వెళ్తూనే ఉంటుంది, చూస్తూనే ఉంటారు. టైం అయిపోద్ది, నైట్ అయిపోద్ది, ఎవరి కాళ్ళు పడుకుంటారు. సార్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, ఇంటికి వెళ్ళినాక చక్కగా తినేసి మెడిసిన్ వేసుకుంటారు. అటు తిరిగి ఆవిడ, ఇటు తిరిగి ఈయన ఫోన్ నొక్కుంటారు, నిద్రలోకి వెళ్ళిపోతారు. తర్వాత 1 మంత్కి వచ్చి, సార్ మీరు చెప్పినట్టు మేము మెడిసిన్ వేసుకున్నాం, మీ ట్రీట్మెంట్ కరెక్ట్గా ఫాలో అవుతున్నాం, మా పిల్లలు పుట్టలేదు అని అడుగుతారు. టాబ్లెట్స్ వేసుకుంటే పిల్లలు పుడతారా? సార్ దగ్గరికి వచ్చారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం, సార్ కౌన్సిలింగ్ వినేసాం, సార్ని చూస్తాం, ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అంటారా?
ఏం చేయాలి మరి? మీరిద్దరు కలవాలి. అసలు అది చేయకుండానే పిల్లలు కావాలి. ఎలా జరుగుద్ది? అది జరగదు కదా. ఇది కుంతి కాలం కాదు. అందుకని మీ మధ్యన బంధం అనేది ఇంపార్టెంట్. ఈ విషయంలో మీలో ఏదో చిన్న సమస్య ఉంది, అది క్లియర్ చేసుకోవడానికి డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు, మెడిసిన్ యూస్ చేస్తున్నారు, అంతే తప్ప మీరు కలవకుండా అయితే జరగదు. చాలామంది ఇంకొంతమంది అడుగుతారు, ఈ బిజీ లైఫ్లో చాలా బిజీగా ఉన్నట్టు అదేదో ఒక 4 days కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అంట కదా సార్, అదేదో మాకు చెప్పండి, ఆ టైమింగ్స్లోనే కలుస్తానికి రెడీగా ఉంటారు. ఆ రోజే ఏ గొడవో లేకపోతే ఎక్కడికో పనో ఏదో ఒకటి వస్తుంది. ఆ 4 days అట్లా అయిపోద్ది. ఆ ఎగ్ పగిలిందంటారు, రిలీజ్ అయిందంటారు, వెళ్ళిపోయిందంటారు సిస్టర్స్, అంతేగా అయిపోయింది. ఆ నెలకి అట్లా వెళ్ళిపోద్ది. అందుకని 4 days time పెట్టుకుని కలవడం ఏంటి? అది న్యాచురల్ పద్ధతే కాదు. భార్యాభర్తలు ఈ 4 రోజులే కలవాలని ఎక్కడైనా రూలా? ఎక్కడా రాసలేదు. మీ మధ్యన ప్రేమ అనేది 24 hours ఎప్పుడు ఇయర్ మొత్తమే కాదు, మీకు 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినా కంటిన్యూ అవ్వాలి. అది ఎప్పటికీ మీరు పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నారో అలా ఉండాలి. రేపు నుంచి స్టార్ట్ చేస్తారా? కొంచెం కష్టంగా ఊపుతున్నారు తల. రేపటి నుంచి లవ్ అండ్ ఎఫెక్షన్ మీ ఇద్దరి మధ్యన బాగా పెరగాలి. ఒక్కరు కాకపోయినా ఒకళ్ళు స్టార్ట్ చేయండి, ఇంకోళ్ళు ఆటోమేటిక్గా స్టార్ట్ చేస్తారు. జెంట్స్ అందరూ అప్పుడప్పుడు కిచెన్లోకి వెళ్ళండి, వాళ్ళతో కబుర్లు చెప్పండి, హెల్ప్ చేయండి, కుదిరితే వంట చేయండి. మొత్తం వంట అంతా చేస్తే ఏంటి మీరే బాగా వండుతున్నారు మీరే వండండి అనే రిస్క్ ఉంది, జాగ్రత్త. జస్ట్ వాళ్ళకి కబుర్లు చెప్తూ హెల్ప్ చేయండి. ఉల్లిపాయలు కొయ్యాలా, ఏమన్నా కట్ చేయాలా, వెజిటేబుల్స్ ఏమన్నా లేకపోతే లైటర్తో పొయ్యి అంటించినా ఇలాంటి చిన్న చిన్నవి చేయండి చాలు. రేపటి నుంచి మీ ఇద్దరి మధ్యన చక్కగా అన్యోన్యతగా ఉండండి. ఆ వైఫ్లో అయితే హస్బెండ్కి చేదోడు వాదోడుగా ఉండండి. మీరు మీ వైఫ్కి చక్కగా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పే మాటను వింటూ వాళ్ళకి గౌరవం ఇవ్వండి. ఈ విషయంలో కాకపోయినా మీరు ఏ విషయంలో అయినా విజయం సాధిస్తారు.
అందరికీ నమస్కారం అమ్మ. మీ అందరూ కూడా చాలా దూరాల నుంచి వచ్చారు బిడ్డల కోసం. మీ అందరూ కూడా చాలా గుళ్ళకి, చర్చిలకి, మసీదులకి వెళ్ళారు. అక్కడంతా ఒక ప్రసాదం అందిస్తారు. అలాగే ఇక్కడ కూడా మీకు ఒక ప్రసాదం లాగా ఆహారం అందించాలని మేడము మనకు చెప్పడం ఆగస్టు 2వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు దాదాపు 4 నెలల నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. సుమారుగా 3-4 నెలల నుంచి నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద చేస్తున్నాం. అంటే హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లకి భోజనాలు పెట్టడం ఏంటి అని చెప్పి చాలామంది మమ్మల్ని చిత్రంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కడ ఇలాంటి పద్ధతి ఉండదు. ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇలా ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టడం ఎక్కడా లేదు. ఇక ప్రైవేట్ హాస్పిటల్ అయితే మంచినీళ్ళు కావాలన్నా మెడికల్ షాప్లో కొనుక్కోవాల్సిందే. అలా ఉన్న సందర్భంలో ఎలా ఎందుకు పెడుతున్నారు, ఈ ఫోటోలు వీడియోలు కూడా తీస్తున్నారు, ఏదో ప్రచారం చేసుకోవడానికి ఏదో ప్లాన్ చేస్తున్నారు అన్నట్టుగా ఉంటుంది ఇక్కడ సిస్టమ్. కానీ ఇది ప్రచారం కోసం కాదండి.
మేము ఇదివరకు వచ్చిన పేషెంట్లకి భోజనానికి బయటికి పంపిస్తే పాపం చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈ దగ్గరలో హోటల్స్ లేవు. దాదాపు కిలోమీటర్ 2 కిలోమీటర్లు మీరు నడిచి వెళ్తే తప్ప హోటల్ లేదు. వెళ్ళి వచ్చేటప్పటికి ఎండల్లోనో వర్షంలోనో తడిసిపోయి పాపం చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కొత్త వాళ్ళైతే ఇక్కడ సందులన్నీ ఒకే రకంగా కనిపిస్తాయి. సో అన్ని సందులు ఒకే రకంగా కనిపించి కొంతమంది సందులు దారి తప్పేవాళ్ళు. మేము ఆ పేషెంట్ రాలేదేంటని ఇక్కడ పొద్దునే ఎన్రోల్ అవుద్ది కాబట్టి ఫోనులు చేస్తుంటే ఎక్కడో ఎటో వెళ్ళిపోయామండి, ఎటో వచ్చామండి అనేవాళ్ళు. ఇక doctor YS Babu trust clinic అని మన పేరు నోరు తిరగదు. కొంతమంది వైఎస్ఆర్ అంటూ ఉంటారు నన్ను. మంచి చేసేవాడు ఎవరికి తెలియదండి. మీరు కూడా ఎవరికి తెలియపోవచ్చు. ఎందుకని? మీరు మంచిగా బతుకుతున్నారు కాబట్టి. చెడు చేసిన వాడు తెలిసినంతగా మంచి చేసేవాడు తెలియదు. తెలియపోవడం అనేది మన తప్పు కాదు. కాకపోతే మీరు ఊరు కాని ఊరిలో వచ్చి పాపం భోజనాల కోసం అలా వెళ్ళి దారి తప్పితే మా స్టాఫ్ను పంపించి మళ్ళీ మేము మీకోసం ఎతికిచ్చి రప్పించాల్సి వచ్చేది. ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి అని చెప్పి మా ఆవిడ నాకు చెప్పడం, సరే మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా, వీళ్ళ ఇబ్బందులు తగ్గుతాయి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ భోజనాలు పెట్టడం స్టార్ట్ చేసాం. దీనివల్ల ఏమవుతుందంటే చక్కగా వీళ్ళు మంచి భోజనం తీసుకోవడం, అలా అసలు ఎలాంటి భోజనం తీసుకోవాలనేది కూడా ఒక అవగాహన రావడం జరుగుతుంది. బయట ఏంటంటే దొరికిన బడ్డీ కొట్టుల్లో ఎక్కడో చోట తినేసి వస్తున్నారు. అవి ఫుడ్ పొల్యూషన్ అయ్యి పాపం ఆరోగ్యం కూడా చెడిపోతుంది. మా కోసమే ఎంతో దూరాల నుంచి పేషెంట్లు మా కోసం వస్తారు. మరి వారిని అందరూ చూసుకుంటూ సాయంత్రం 5, 6 అయినా ఆ తర్వాత మిగిలిన ఖాళీ సమయాన్ని కూడా మా పర్సనల్ పనులు కూడా వదులుకొని మరి వెళ్ళి బయటికి వెళ్ళి సేవా కార్యక్రమాల్లో మేము నిమగ్నమై ఉన్నాము కాబట్టే మరి మేము కూడా ఆ భగవంతుడికి దగ్గరగా ఉన్నామని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ భగవంతుడు ఏదైతే కార్యక్రమాన్ని చేయాలనుకున్నాడో, ఎవరికైతే మేలు చేయాలనుకున్నాడో అది మా ద్వారా ఆయన చేయిస్తున్నాడంటే మమ్మల్ని ఆయన ప్రతిరూపాలుగా ఆయన చూసుకుంటున్నాడని అర్థం. లేకపోతే మమ్మల్ని సెలెక్ట్ చేసుకోలేరు. 15,500 మందికి మరి 15,750 అయింది మనకు ఇప్పుడు. మెల్లిగా పెరుగుతున్నారు. ప్రెగ్నెన్సీలు తెప్పించాం, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా. సంతానం లేదని ఎన్నో అవమానాలు పొందుతూ బాధపడుతూ కన్నీళ్లు కారుస్తున్న దంపతుల యొక్క బాధను తీర్చడానికి ఆ భగవంతుడు మా చేతుల ద్వారా వాళ్ళ బిడ్డని అందే మార్గం చూపిస్తున్నాడు. అలాగే ఈరోజు కూడా ఆ బిడ్డని పొందడానికి అవసరమైన ఆ ప్రసాదాన్ని కూడా మా చేతుల మీదుగా మీకు అందించడానికి ఆయన మరి నిర్ణయించుకున్నారు. కాబట్టి ఆ ప్రసాదాన్ని మీరు అందుకుని చక్కగా అది స్వీకరించి మీకు పండంటి బిడ్డని త్వరలోనే పొందుతారని, మీకు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుంటారని, త్వరలోనే మీరు మాతృదేవత పితృదేవతలయ్యి ఆ దేవుణ్ణి బిడ్డలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ప్రసాదాన్ని ఇప్పుడు మీకు పంపిణీ చేస్తాం. Thank you. Gandla Vijayasri గారు, గండ్ల మహేష్ గారు, వాళ్ళకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందని చెప్పి వారు మనకి ఈ భోజనానికి స్పాన్సర్ చేశారు ఈరోజు. వారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం.
మరొకరు కూడా ఇచ్చారు, వారి గురించి రేపు అనౌన్స్ చేస్తాం. సో thank you అండి, thank you very much. మీ అందరూ కూడా చక్కగా స్వీకరించండి. ఆ భగవంతుడు ఇచ్చే ఆ బిడ్డని అతి తొందరలోనే మీరు అందుకుంటారని మనస్ఫూర్తిగా మరి మీ ఇద్దరం కోరుకుంటూ మీ అందరినీ మరి శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు అని దీవిస్తున్నాం. All the